జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
Vindhya Himachal Yamuna Ganga.
उच्छल जलधि तरंगा।
शुभ नामे जागे, तब शुभ आशीष मांगे।
गाहे तव जय गाथा।
బాలలే రేపటి పౌరులని ఈరోజు చెప్పుకునే ఈ శుభోదయమున మనమందరం కూడా కొన్ని తీపి గుర్తులు నెరవేర్చుకోవాలమ్మా. ఈ రోజున ఇంత ఆర్గనైజింగ్ చేస్తున్న ముందుగా పిల్లలు అయినటువంటి మన గతంలో ఎన్నోసార్లు అంబేద్కర్ కాలనీలో మన మన పెద్దలు ఆ అప్పుడున్న యువకులు అందరూ కూడా చాలా సగ్గా చేసేవారు. అంతకన్నా మించి ఈ రోజున మనొక బాబాసాహెబ్ అంబేద్కర్ కార్యక్రమం అయితే ఏంటి, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం అయితే ఏంటి, పిల్లలందరూ కూడా ఒక సమైక్యంగా పోరాటం చేసి అంబేద్కర్ కాలనీ పూర్వ రోజుల్లోకి మళ్ళీ తీర్చిదిద్దే విధంగా పిల్లలు నడిపిస్తున్నారంటే మాకు పెద్దలుగా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా ఇలాగే ప్రతి ఏటా కూడా ఒక విషయంలోనే కాదు, ఈ యొక్క అంబేద్కర్ కాలనీ గతంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి అనేకమైన మరి అతను అతని నినాదం అంటే ఈ అంబేద్కర్ కాలనీ నుంచి ఈ రోజున్న ఈ కూర్చున్న పెద్దలు కానీ, ముందున్న మన మరి దువ్వాడ లోకేశ్వరరావు గారు కానీ, బోటప్పారావు గారు కానీ, బోడపాటి కొండలరావు గారు కానీ, దువ్వాడ ఆదినారాయణ గారు కానీ, ఇలాంటి వ్యక్తులందరూ కూడా మరి మరి అప్పుడు ఈ పెద్దలందరూ కలిపి ఈ బా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తూ అంబేద్కర్ కాలనీ ఏ సమస్య వచ్చినా, ఎవరు వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా సరే ముందు అంబేద్కర్ కాలనీకి వచ్చేవారు.
ఎక్కడ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ కాలనీ యువకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇది ఇది ఎవరో ఒక కులం వాళ్ళు చేసుకునే పండగ కాదు, మొత్తం ఇండియా మొత్తం అన్ని కులాలు కలిసి చేసుకునే పండగ మన స్వతంత్ర దినోత్సవం. ఇలాంటి వేడుక ప్రతి ఏరియాలో జరగడం మన అదృష్టం. అలాగే ముందు ముందుకు ఇంకా ఎంతో మంది ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.